Big breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత కొడాలి నాని ఈరోజు తెల్లవారుజామున గుండెపోటుకు గురైనట్టు వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఆయన కుటుంబ సభ్యులు ఆయన హుటాహుటిన హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఉన్న ఏఐజీ హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం ఆయనకి ఇక్కడ చికిత్స అందిస్తున్నారు. అయితే ఆయనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల గుండెపోటు వచ్చిందా, లేదంటే గతంలో ఉన్న గుండె సమస్య మళ్ళీ ఉత్పన్నమైందా అనే దాని గురించి డాక్టర్లు అయితే చికిత్స చేస్తూ ఎక్స్రేలు, స్కానింగ్లు తీస్తూ ఉన్నారు. అయితే గతంలో కూడా సార్వత్రిక ఎన్నికల కంటే ముందు కొడాలి నానికి సంబంధించి కొద్దిగా ఆరోగ్య సమస్యలు వచ్చినాయి. మూడు నెలల పాటు ఆయన కొద్దిగా బయట ఉన్నారు, ట్రీట్మెంట్ అందుకున్నారు. ప్రస్తుతం అయితే ఆయన ఏజీ హాస్పిటల్లో చేరారు. పరిస్థితి కొద్దిగా విషమంగానే ఉందని చెప్పేసి విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అంతా ఉంది. అయితే కొడాలి నాని బయటికి కనిపించేందుకు ఎంత గంభీరంగా కనిపించినప్పటికీ కూడా, ఎంత బాగా మాట్లాడినప్పుడు కూడా, ఎంత అగ్రెసివ్గా ఉన్నప్పుడు కూడా ఆరోగ్యపరంగా ఆయన సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నారు. సో దానికి సంబంధించి కూడా ఆయన ట్రీట్మెంట్ పొందుతున్నారు, టాబ్లెట్స్ వాడుతున్నారు అని చెప్పేసి సమాచారం కూడా ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా ఎప్పటికప్పుడు కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి గురించి పూర్తిగా మానిటర్ చేస్తున్నారు. ఏజీ హాస్పిటల్కి సంబంధించిన ఉన్నత వర్గాలతో కానీ, ఉన్నత డాక్టర్లతో కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఎన్టీఆర్ కూడా ఆరా తీస్తున్నట్లు సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ వస్తారా అనే దాని గురించి కూడా పూర్తిగా ఉత్కంఠ అయితే నెలకొని ఉంది. అయితే కొడాలి నానికి ఏం కాదు, కొడాలి నాని ఆరోగ్యంగానే ఉంటారని చెప్పేసి ఆయన ఫ్యాన్స్ కానీ, కుటుంబ సభ్యులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ భావిస్తూనే ఉన్నారు. అయితే కొడాలి నానికి సంబంధించి ప్రస్తుతం అయితే చికిత్స జరుగుతుంది. మరికొద్దిసేపట్లో అధిక మరికొద్దిసేపట్లో డాక్టర్లు అధికారికంగా హెల్త్ బులెటిన్ విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే స్కానింగ్లు జరుగుతూ ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు సంబంధించి దీనికి సంబంధించి Kodali Nani health updates కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu.